ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ విజ్ఞప్తి చేశారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని కోరారు. రాష్ట్రంలో ఈ నెల 11న జరగనున్న మున్సిపల్ ఎన్నికలలో పురపాలక పరిధిలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. నల్గొండలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 5 ఏళ్లకొకసారి జరిగే మున్సిపల్ ఎన్నికలలో ఓటర్లు మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలని సూచించారు. పార్టీలను చూసి కాకుండా మీకు స్థానికంగా అందుబాటులో ఉండేవారని, సమస్యలు పరిష్కరించేవారని ఎన్నుకోవాలని సూచించారు. రోడ్లు, డ్రైనేజ్, మంచినీరు, పారిశుద్ధ్యం, విద్య, వైద్య, మౌలిక సదుపాయాలు కల్పించే విషయంలో అభివృద్ధి చేసేవారిని ఎంచుకోవాలని తెలిపారు. ఓటు విలువైనది అని చెబుతూ దానిని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం కాకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేశారు. బ్యాలెట్ పద్ధతిలో జరుగుతున్న ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థుల్లో ఎవరికి ఓటు వేయడం ఇష్టం లేకుంటే నోటాకు ఓటు వేయాలని అన్నారు. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయకుండా ఉండొద్దని విజ్ఞప్తి చేశారు. అధికారులు ఓటర్లకు ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నందున ఓటర్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వచ్ఛందంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కోరారు. మున్సిపాలిటీలలో మహిళా ఓటర్లు, యువత ఓట్లు ఎక్కువగా ఉన్నాయని వివరిస్తూ అభివృద్ధి చేసేవారిని ఎన్నుకోవాలని సూచించారు. కొన్ని మున్సిపాలిటీలలో ఏకగ్రీవంగా ఎన్నికైన వార్డుల్లో ప్రజలు ఎన్నికలు నిర్వహించాలని రోడ్డు మీదకు రావడం మంచి పరిణామమని అభిప్రాయపడ్డారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికల ద్వారా, ఓట్ల ద్వారా అభ్యర్థిని ఎన్నుకుంటామని తెలిపారు. విద్యావంతులు, మహిళలు, యువత, అన్ని వర్గాల ప్రజలు మున్సిపల్ ఎన్నికలలో 100% ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుష్కర్ల సత్యనారాయణ, రిటైర్డ్ ప్రిన్సిపల్ సుధారాణి, దేవరగట్టు నాగలక్ష్మిరెడ్డి, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సలహాదారు కోట్ల రామలింగయ్య, ప్రొఫెసర్ కోటయ్య, నేలపట్ల సత్యనారాయణ, కొంపల్లి రమేష్, మర్రి గణేష్, తలారి ఉపేందర్, శ్రీకాంత్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 11వ తేదీన 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో జరగబోయే ఎన్నికలలో భాగంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అవగాహన సదస్సులో భాగంగా ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం అనేది ఒక ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో భారత రాజ్యాంగం కల్పించింది ఓటు హక్కు. ఓటు హక్కు అనేది చాలా విలువైనది, ఒక వజ్రాయుధంలాగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఓటర్ల శాతం పెంపొందించాలని కూడా కోరుతా ఉన్నాము. భారత రాజ్యాంగంలో ఓటు విలువను పొందుపరిచేటప్పుడే చెప్పారు బిఆర్ అంబేద్కర్ గారు. మనకు ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఓటు అమ్ముకొని బానిసలా బతకకండి అని చెప్పేసి పొందుపరచడం జరిగింది. కాబట్టిగా ఓటు వేసేటప్పుడే ఆలోచించి మంచి అభ్యర్థులు అంటే మనకు ఎవరైతే అత్యవసరాలు అంటే నీరు, త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, విద్య, వైద్యం, ఇలా మౌలిక సదుపాయాలు ఎవరైతే మనకు అభివృద్ధి చేస్తారో వాళ్ళు మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలని కూడా ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఓటు వేసి మంచి అభ్యర్థులను ఎన్నుకునే విధంగా ఎన్నుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఒకవేళ సరే బరిలో ఉన్న అభ్యర్థులు ఎవరు నచ్చకపోయినట్లయితే నోటా గుర్తుకు వేసి మన యొక్క నిరసన తెలుపవచ్చు. కాబట్టి మనం ఓటు హక్కు వేసి ఓటర్ల శాతం పెంచాలి. ఓ ప్రజాస్వామ్యానికి మనుగడకే ఓటు. కాబట్టి మనందరం కూడా ప్రతి ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో దాదాపుగా 52 లక్షల పైగా ఓటరు మహాశయులు నమోదు ఉన్నట్లయితే దాంట్లో మహిళలు, యువత అంటే యువత అనేవాళ్ళు చాలా యువత మహిళల యొక్క ఓట్లే అత్యధికంగా ఉన్నాయి. కాబట్టిగా ఈ ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ప్రజలు కూడా ఎలాంటి డబ్బు, మద్యం, ఇతరత్ర వస్తువులకు ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛందంగా ఫ్రీ ఓటు అనేది వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
ఇప్పుడు మున్సిపల్ పండుగ రోజు వచ్చింది. దీనికి అందరి అంచనాలు ఎక్కడికక్కడ వాయువేగంలా యుద్ధ ప్రాతిపదిక మీద ఉరుకుతూ ఉన్నాయి. మన కాన్స్టిట్యూషన్, సంవిధాన చట్టం, పీపుల్ సుప్రీం, ప్రజలు యజమానులు. ఎన్నికల బరిలో నిలబడి గెలిచేవాళ్ళు, గెలవబోయేవాళ్ళు సేవకులు. మన తెలంగాణ తెలుగులో జీతగాళ్ళు. మంచి సేవకుల్ని ఎన్నుకునే భాగ్యం మనకుంది ఈ పండుగల. కాబట్టి సేవకులు సదా సంసిద్ధంగా ఉండాలి. యజమానులను శాసించే పద్ధతి ఉండొద్దు. యజమానులే ఓనర్లు చట్టానికి, కాన్స్టిట్యూషన్, సంవిధానానికి వాళ్ళు శాసించేటట్టు ఉండాలి. అమ్మబడి కొనబడే పద్ధతి నుంచి సమూలంగా మార్పు రావాలి. ఆ రోజు కొరకు మనం ప్రయత్నం చేద్దాం.
మున్సిపాలిటీ కార్పొరేషన్ ఓటర్ మహాశయులారా, ఓటర్ల అవగాహన సదస్సులో ఈరోజు మనము అభినందించాల్సింది ఎవరిని అంటే ఓటర్లని. ఓటర్లు చాలా తెలివైన వారు. అభివృద్ధి బాటలో ప్రయాణం చేయాలా, సరైన అభ్యర్థికి ఓటేయండి. అభివృద్ధి మంత్రం పాటించాలా, సరైన అభ్యర్థికి ఓటేయండి. ఒక్కరోజు మన చేతిలో ఉన్న అద్భుతమైన ఆయుధాన్ని ఓటు రూపంలో మలిచి బ్యాలెట్ బాక్స్లో వేయటం ద్వారా, ఆ ఓటింగ్ మెషిన్లో వేయటం ద్వారా మనము ఒక అభివృద్ధి ప్రదాతను, అభివృద్ధి నిర్మాణ ప్రదాతని మనం రక్షించుకొని మన గ్రామాన్ని, మన మున్సిపాలిటీని, మన కార్పొరేషన్ని అత్యద్భుతంగా పచ్చదనంతో, పరిశ్రమలతో, ఎలాంటి కాలుష్యం లేని వాతావరణంలో మనం నిర్మించదలుచుకోవాలి అనుకుంటే సరి అయిన అభ్యర్థికి ఓటు వేయాలి.
ఓటు విలువైనది మరియు శక్తివంతమైనది. అయితే ఇక్కడ విలువైనది అన్నప్పుడు ఆ ఓటును ఎంత అమ్ముకోవాలి అనేటువంటి ఆలోచన ప్రజల్లోకి బాగా పాకిపోయింది. ఎలక్షన్లు వస్తున్నాయి అనగానే వాళ్ళలో ఒక విధమైనటువంటి భావన ఏర్పడుతుంది. ఏ పార్టీ వారు ఎంత ఇస్తారు అనేటువంటి భావన వాళ్ళలో ఏర్పడి ఆ అభ్యర్థి కూడా ఎంత పైసలు ఎక్కువ ఖర్చు పెడితే నేను గెలవగలుగుతా అనే ఆలోచనే ఉంది. కానీ నేను ప్రజలకు ముందు ముందు సేవ చేయాలి అనేటువంటి అభిప్రాయం ఎక్కడ మనకు కనపడటం లేదు. ఓటు వేసేటప్పుడు ఓటరు ఎంతో బాధ్యతాయుతమైనటువంటి భావంతో తన ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ బాధ్యతాయుతమైనటువంటి భావంతో వినియోగించుకున్నట్లయితే నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు మనం చేసుకొని మనం రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతాం.
అనామకుల తలరాతను మార్చేది ఓటు హక్కు. మనకి ఈ ఓటు హక్కుని భారత రాజ్యాంగంలో 326 ఆర్టికల్ ప్రకారం ఇవ్వటం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నట్టు, నేను ప్రజలకు కత్తిని ఇవ్వలేదు, ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను. మీరు ఈ ఆయుధంతో పోరాడి రాజులు అవుతారో లేకపోతే అమ్ముకొని బానిసలు అవుతారో మీరే ఆలోచించుకోండి అని మనకు దిశానిర్దేశం చేసినటువంటి ఆ గొప్ప వ్యక్తి. మరి మనం ఒకసారి ఆ గొప్ప వ్యక్తిని స్ఫూర్తిగా ఉంచుకొని ఓటు హక్కును ఉపయోగించుకోవాలి.